నాకు ఒక విషయంలో సత్యంగా ఇష్టం లేదు బాబు.
ఏది
తమరు ఆ రంగనాయకి పోవడం రావడం బాబు ఇష్టం లేదు.
ఏదో ఫ్రెండ్స్ శాంపిల్కు డెబ్బై ఎనభై సార్లు వెళ్ళొచ్చినాను.
డెబ్బై ఎనభై సార్లు శాంతిలా
అంతు వైపు శాంపిలే కదా.
అయినా నాకు ఇష్టం లేదు బాబు.
అయినా దాని దాని ఇంటికి వెళ్ళడం తప్ప
తప్ప తక్కువ తప్ప మీరెక్కడ, మీ అన్న ఎక్కడ, మీ డబ్బు ఎక్కడ? ఆ రాళ్ళే ఉండే రంగనాయకు ఎక్కడ నాయనా?
ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే దాని నుంచి కళా పొజిషన్ నా మగాని.
మాకంత ఉమ్మి రాదులేనాయన.
అవును, తయారైపోయింది దాని ముందట.
మరి పడే అనుకుని పడే అనుకుని ఏంది నాయన గుర్తు ఎలాడుతుంది?
గుత్తి తాళాల గుత్తి.
కర్నూలు కొండారెడ్డి గుర్తుపోయి చదివేటట్టున్నాయి నాయన.
కొండారెడ్డి బుర్జు తీసుకొని పెట్టి చూసినాడు, పట్టలే.
పట్టలేదా? ఏంటి నాయన ఇవి?
మా పట్టల కుట్లు.
దుప్పట్లు, లంగాలు, కిరీనా,
ఇది కిరాణం షాప్,
పప్పులు, బెల్లము, బియ్యము, తెలంగాణ తెలంగాణ.
ఇది ఐరన్ షాప్.
ఇదేంటి నాయన
ఇది
ఇదంటే చెప్పవా? సర్లే, చెప్పకుండా కానీ
చెప్తానబ్బా, గెస్ట్ హౌస్.
గిఫ్ట్ అవుతుంది.
ఎవరైనా గెస్ట్ వస్తే పిలుచుకోవడానికి ఉండేది.
నువ్వు తప్పు, మేము అపోహ ఇస్తున్నాము.
చేపల మార్కెట్
మీరు చేపల వ్యాపారం చేస్తారా?
నేను చేస్తానా? గుమాస్తాలు చేస్తారు, లాభాలు తీసుకుంటారు. నేను తీసుకుంటా లాభాలు. అసలు నాదే అవపడడం లేదు కదా.
చూడు నాయన, పైకి చేరలేమో.
అయ్యే ఇక్కడ ఉంది.
ఏమి నాయన అంత సిలువ పట్టింది?
నా సంతలో ఎక్కడంటే అక్కడ పెట్టి గెలుపుతుంటాడని ఇక్కడ కట్టుకున్నా.
అంత సిలువ పట్టింది కదా నాయన.
ఇంకెప్పుడన్నా పెట్టి తెల్ల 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 నెట్టేది.
బాబు తమరి దగ్గర అది ఉంటే ఇదే నాయన
ఏంటది? ఏంటబ్బా గట్టి మాకే పోలీసులు అంటే నిన్ను నన్ను బొక్కలు చూస్తా.
నల్లముందు నాయన. ఏమి అవును నాయన, అందులో పాణ్యం పోలీసులు చాలా పవర్ఫుల్. చిక్కినా ఉంటే బెయిల్ కూడా దొరకదు.
ఇద్దరిని ఒకటి తెల్ల పడతారు, కట్టలేక వస్తారు. మన చోళ్ళకుంది.
ఎంతవరకు ఉందా బాబు? పూటకు తులమున్నర కావాలయ్యా.
ఇది గజమున్నర పన్నారా బాబు? పూటి కొత్తలో ఉన్న నల్ల మందు తింటున్నారు, చచ్చిపోతాయే.
బాబు, నల్ల మందు నొట్లు వేసుకొని మెట్ల పక్కన మేను పలుకుతూ ఎక్కేవాళ్ళు ఎక్కుతా ఉంటా, దిగేవాళ్ళు దిగుతా ఉంటా, ఎక్కేవాళ్ళు ఎక్కుతా ఉంటా, దిగేవాళ్ళు దిగుతా ఉంటా. ఏమి నాయనా,
ఎక్కే వాళ్ళు ఎట్లా ఉంటే దిగే వాళ్ళు దిగుతూ ఉంటే నీ అవస్థ ఏమిటి?
ఏమి మెట్లు అయినా మెడకు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు.
మే మెట్ల
ఈ కాలం ఇంటికన్నా డౌన్ మీనింగ్ అలవాటు అయిపోయింది. ఏమైంది అనుకుంటారు?
సరేలే అమ్మాయి మీకు బావ
అమ్మాయిని పిలవన్నా తప్పదా? ఏముందో ఏముందో బేతంతో నా పడే కట్టుకున్నారు అమ్మాయి.
ఇల్లు
అమ్మాయి బాబు నాయన బంగారు అమ్మాయి వెళ్తుంది. బాబా నామాలు బాగున్నాయి, టోపీ బాగుంది, నగలు బాగున్నాయి, అన్ని బాగున్నాయి, నల్లగా ఉన్నాడే అంటుంది బాబు.
ఏమి ఆయన ఏడుస్తున్నావు?
నీకు అసలు బుద్ధిందా?
ఏమైనా
అందరూ ఎర్రవాళ్ళని కోరుకుంటే మాలాంటి నల్లవాళ్ళ గతి ఏం కావాలి చెప్పు. నల్లరేగడి చేలో తెల్లజొన్నలు పడవా?
ఎందుకు పడతావు నాయన?
నలుపులో ఉన్న మజా ఎరుపులో ఎక్కడ ఏడు చచ్చింది ముండలారా? చూడు, ఏడు కొండల మీది ఎంకన్న నలుపు, కాకి నలుపు, కందెన నలుపు, ఇంటి చిరా నలుపు, ఇనప పెట్టె నలుపు, కాలిన కట్టె నలుపు, మినప రొట్టె నలుపు, చింతామణి కంటి కాటుక నలుపు, దేవరాజాస్తు నలుపు, నా పర్సు నలుపు, నీలం సంజీవరెడ్డి నిలువెల్ల నలుపు, అంజయ్య గారు అంతా నలుపు, రోశయ్య రవంత నలుపు, మసాల ఈరన్న మరింత నలుపు, కంది అనంతయ్య బహు నలుపు, ఇన్ని నలుపులలోన నా నలుపు ఎంత? ఆ కనుక అమ్మాయిని నన్ను కలుపు, వేసే కలుపు, నాకు వచ్చింది అలుపు.
మా అమ్మాయి మన్మథ మలక నాయన.
మా ఫ్రెండ్ అనొచ్చు, మా గురువు అనొచ్చు,
ఎస్పి సుబ్బారెడ్డి
మైకు దగ్గర పో.
కాదు
ఏ
ప్రభాకర్ భాస్కర్ రెడ్డి.
భాస్కర్
కాదు, అప్పుడు ఆయన పేరు ఆయన పేరు చెప్పి ఎస్పి సుబ్బారెడ్డి రాసింది నాకు ఆయన.
వయసు వచ్చిందా? వయసు వచ్చిందా?
దీని దీనిలో చూస్తే దానికి మధ్య వస్తుంది. అట్లా దెబ్బ చేసుకుందామని ఇట్లా వారు వంద రూపాయలు బహుకరించారు.
శ్రీహరి కదా.
నా కళను మెచ్చి ఆ దేవదేవుడు వారికి ఆయురాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని
మా అమ్మాయి మన్మథ మలక నాయన.
ఆ అమ్మాయి మన్మథ మొలకే, అమ్మే మార్కాపురం పలక.
మా అమ్మాయి మళ్ళీ తీగ బాబు.
అమ్మాయి మళ్ళీ తీగ, అమ్మాయి కరెంటు తీగ,
మా అమ్మాయి ఐశాంతం నాయన.
అమ్మాయి అయస్కాంతం, అమ్మే సూర్యకాంతం.
అన్నిటికీ అన్ని
అన్నిటికన్నీ చెప్పడం ఇక్కడ అమ్మాయి.
అమ్మామని.
అబ్బా.